హాయ్ హలో నమస్తే, welcome to my channel. ఈరోజు చిన్ని సీరియల్ నిజంగానే చూస్తున్నప్పుడు దేవా ఎక్కడ పట్టుబడిపోతాడా, హ్యాపీగా ఉంటుందిలే సగం పీడ వదిలిపోయింది అని అనుకున్న టైంకి నిజంగానే చెడ్డ వాళ్ళకి మంచి రోజులు వచ్చేసాయేమో అని అన్నట్టుగా అయితే ఫీల్ అయిపోయింది. ఎందుకంటే మంచి వాళ్ళు కొన్ని మాత్రమే ఆలోచిస్తారు, కానీ చెడ్డవాళ్ళు అన్ని సైడ్ల నుంచి ఆలోచిస్తారు కదా. అలాగే జరిగిందండి ఈరోజు సీరియల్ మొత్తం. సో పాపం బాలరాజ్ అయితే నిజంగానే అన్ని ఆధారాలు సంపాదించి హ్యాపీగా ఈ పెళ్లి మండపానికి వచ్చి ఈ పెళ్లిని ఆపేద్దామనని సంతోషంగా బయలుదేరాడు అక్కడి నుంచేమో. బట్ కావేరి మాత్రం టెన్షన్ పడుతూ ఉంటుంది, ఏంటి బాలరాజు ఫోన్ తీయట్లేదా అని చెప్పేసి ట్రై చేస్తున్న టైంకి బాలరాజు అయితే ఫోన్ లిఫ్ట్ చేసేస్తాడు. సో లిఫ్ట్ చేసిన బాలరాజును అడుగుతుంది, ఏంటి ఆధారాలు దొరికాయా, మరి ఏంటి నువ్వు ఫోనే చేయలేదు అని చెప్తే, దొరికాయి, నేను వచ్చేస్తున్నాను, సో పెళ్ళి ఇంకా స్టార్ట్ కాలేదు కాబట్టి నేను ఆ టైం కల్లా వచ్చేస్తాను, ఆపేస్తాను అని చెప్పేసి అంతా హ్యాపీగా వీళ్ళిద్దరైతే మాట్లాడుకున్న టైంకి నిజంగానే కొన్నిసార్లు లక్ అనేది కూడా ఫేవర్ చేయాలి కదండి. సో బాలరాజుకి ఒక పెద్ద అడ్డంకైతే వచ్చేస్తుంది. అదేంటో ఇప్పుడు చూసేద్దాం. సో ఇప్పుడైతే బాలరాజు అక్కడి నుంచి బండిలో వస్తూ ఉన్న టైంకి దేవా అయితే వాళ్ళ మనుషులకి ఫోన్ చేసి ఎలా అయినా బాలరాజును అక్కడే ఆపేసేయండి, వాడి పెళ్లి మండపానికి రాకూడదు, మీరు కొడతారో చంపేస్తారో ఏమైనా చేసి వాడిని ఎలాగైనా ఇక్కడికి రాకుండా చేయాలని చెప్పేసి చెప్తూ ఉంటాడనమాట. సరే సార్ అని చెప్పేసి వాళ్ళు కూడా బాలరాజుకి అడ్డుపడిపోయి అక్కడ బాలరాజుని బాగా కొట్టేదానికి ట్రై చేస్తారు. బట్ బాలరాజు ఊరుకుంటాడా? బాలరాజు చితక బాధేస్తాడనే చెప్పాలి. సో ఇదంతా ఇటు జరుగుతున్న టైంకు ఇక్కడ దేవాకు వచ్చేసి కళ ఒక కళ లాంటిది వచ్చేస్తుంది అనమాట. ఏంటి ఆ కళ అంటే బాలరాజు ఆధారాలను తీసుకొని పెళ్లి మండపానికి వచ్చేసినట్టు, అవన్నిటిని నాగవల్లికి చూపించినట్టు, నాగవల్లి వాటన్నిటిని చూసి వాడిని ఒక చంప మీద ఒక ఫటాని మా అక్క నువ్వే చంపేశావా, ఎందుకు చంపావు అని చెప్పేసి కొట్టినట్టు, ఇవన్నిటిని కలకంటూ అమ్మో ఇప్పుడు నా పరిస్థితి ఏంటి ఈ ఆధారాలు దొరికితే అని చెప్పేసి చాలా భయపడిపోతూ ఉన్న టైంకి ఆ కళ అయితే ఆ చంప మీద కొట్టినప్పుడు మెలకు వచ్చేసి అది డ్రీమ్ అని అర్థమైపోతుంది. అమ్మో నిజంగా ఇలాగే జరుగుతుందేమో అని చెప్పేసి అనుకుంటూ భయపడి ఇలాగా వాళ్ళ రౌడీలకైతే ఫోన్ చేస్తారు. ఇప్పుడు రౌడీల దగ్గర ఫైట్ అయితే చేసేసాడు, కానీ ఇంకొక ట్విస్ట్ అయితే ఉండాలి కదా కంపల్సరీ. ఇప్పుడు దేవా యొక్క ఇంకొక రౌడీ వచ్చేసి చిన్నీని కిడ్నాప్ చేస్తాడు. అంటే ఆ పెళ్లి మండపంలోనే మత్తిచ్చేసి అమ్మాయిని ఒక రూమ్లో పడుకోబెట్టేసి ఫోటో తీసి ఒక వీడియో తీసి దేవాకి పంపిస్తాడు. ఇదిగో సార్ నేను ఆ చిన్నీని ఇలా చేశాను, సో మీరు దీన్ని చూపించి బాలరాజుకి మీరు ఏమైనా చేసుకోండి అని చెప్పేసి. ఇక దేవా ఊరుకుంటాడా? ఇప్పుడు బాలరాజుకి ఆ వీడియోని పంపించి నువ్వు కానీ ఆధారాలు తీసుకొని కానీ ఇక్కడికి కానీ వచ్చావంటే చిన్ని నేను చంపేస్తానని చెప్పేసి పాపం బాలరాజుకి ఆ వీడియోని చూపిస్తాడు అనమాట. చిన్ని పడుకొని ఉండేది. ఇక పాపం బాలరాజు ఏం చేస్తాడు, పిల్లల కోసం తల్లిదండ్రులు ఏం చేస్తారండి, ఎంతటి దానికైనా కానీ ఇంకా వంగాల్సిందే కదా, ఎంతటి వీరుడైనా కానీ పిల్లల ముందు అయినా అలాగే రౌడీల ముందైనా వంగాల్సిందే పిల్లల భవిష్యత్తు కోసం. కాబట్టి చిన్ని అంటే ప్రాణం కదా అసలే బాలరాజుకి. సరే అని చెప్పేసి నేను రాను అని చెప్పేసి చెప్తాడంట. అప్పటికే పోలీసులు వచ్చేసి ఇంకా ఏంటి నువ్వు బెయిల్ మీద వచ్చావు, ఇక్కడ ఏంటి ఫైట్లు చేస్తా ఉన్నావు, రోడ్డు మీద ఇట్లాంటివి చేయకూడదని చెప్పేసి ఇంకా బాలరాజుని పోలీసులు అయితే పట్టుకుని వెళ్ళిపోతారు. ఇదంతా తెలియని కావేరి అమ్మో బాలరాజు వచ్చేస్తాడు, ఈ పెళ్ళి ఆపేస్తాడని సంతోషంలో అయితే ఉంది. ఇక దేవాకైతే ఫోన్ చేసి చెప్పేస్తారు, బాలరాజుని కూడా పోలీసులు పట్టుకోపోయారన్నా అని చెప్పగానే అబ్బా హ్యాపీగా వీడైతే ఇక నా పెళ్ళికి ఏ ఆటంకాలు ఉండవు, ఇంక ఎవ్వరు నా పెళ్ళిని ఆపలేరు అని చెప్పేసి సంతోషంగా పెళ్లి మండపంలో కూర్చుని ఉంటాడు. ఈ సమయంలో చిన్నీని వెతుక్కుంటూ మహి ఉన్నాడు కదా, తండ్రి దుర్మార్గుడే కానీ కుమారుడు మాత్రం బంగారం అనే చెప్పాలి. తన ఫ్రెండ్ కనిపించట్లేదని గుర్తుపట్టి ఏంటి ఆ ఆడపెళ్లి వాళ్ళు ఈ ఆడపెళ్లి వాళ్ళ చిన్ని అయితే ఇంకా కనిపించట్లేదు, ఎక్కడ ఉంది అని చెప్పేసి అడిగిన వెంటనే అందరూ ఏది చిన్ని ఏది చిన్ని అని చెప్పి వెతకడం మొదలు పెట్టారు అనమాట. సో అందరూ వెతుక్కుంటూ ఒక్కొక్క దిక్కుకు వెళ్తే కావేరి కూడా ఒక సైడ్ వెళ్తుంది. కానీ మహియే ఆ పాప ఆ పట్టి ఆ రూమ్ దగ్గర పడిపోయింటాడు అనమాట. ఏ రూమ్లో దాచిపెట్టారో ఆ రూమ్ దగ్గర దాన్ని తీసుకుని వచ్చి చిన్నీని కాపాడి బయటికి తీసుకుని వచ్చేస్తాడు. నిజంగా తండ్రి యొక్క ఆ ఆ చెడ్డ పనులకి కుమారుడే తనకి బుద్ధి చెప్తాడని నాకైతే అనిపిస్తుంది ఈ సీరియల్లో.